గోవాలో భారీ అగ్ని ప్రమాదం సంభవించింది. గోవా రాజధాని పనాజీకి 25 కిలోమీటర్ల దూరంలో ఉండే అర్పోరా గ్రామంలోని Birch by Romeo Lane night క్లబ్లో రాత్రి 1 గంట సమయంలో మంటలు చెలరేగాయి. క్లబ్లోని ఫస్ట్ ఫ్లోర్లో డ్యాన్స్ హాల్లో దాదాపు 100 మంది కేరింతలు కొడుతూ ఆనందంగా డ్యాన్స్ చేస్తున్నారు. స్టేజి వెనక వైపు నుంచి చిన్నగా మంటలు మొదలై క్షణాల్లోనే మంటలంతా క్లబ్ మొత్తం చుట్టేశాయి. అందరూ బయటికి వెళ్లేందుకు ప్రయత్నించారు. ఇరుకుదారిలో వెళ్లలేక కొందరు బేస్మెంట్లో ఉన్న వంటగదికి వెళ్లారు. వారంతా ఊపిరాడక మరణించారు. కొంతమంది మంటల్లోనే సజీవ దహనమయ్యారు. ప్రమాదంలో సుమారు 25 మంది మరణించినట్టుగా ధృవీకరించారు. క్లబ్బు భవనం యొక్క జీవితకాలం ముగిసిపోయిందని, కూల్చివేయాలని గ్రామ పంచాయతీ నోటీసులు కూడా ఇచ్చింది. అయినా క్లబ్బు నిర్వహిస్తున్నారు. అందులో పనిచేసే ఉద్యోగుల్లో చాలామంది అర్పోరా గ్రామవాసులు ఉండగా కొందరు జార్ఖండ్, అస్సాం రాష్ట్రాలకు చెందినవారు. ప్రమాదంపై గోవా సీఎం ప్రమోద్ సావంత్ విచారణకు ఆదేశించారు. మృతుల కుటుంబాలకు 5 లక్షల రూపాయలు, క్షతగాత్రుల కుటుంబాలకు 50,000 రూపాయల చొప్పున ఎక్స్గ్రేషియా ప్రకటించారు. అలాగే చనిపోయిన వారి కుటుంబాలకు 2 లక్షలు, గాయపడిన వారి కుటుంబాలకు 50,000 ఎక్స్గ్రేషియా ప్రకటించినట్లు ప్రధానమంత్రి కార్యాలయం తెలిపింది.